ఈ వీడియోలో ఒక ఆలయం మిస్టరీ గురించి తెలుసుకోబోతున్నాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సో టాపిక్లోకి వెళ్దాం. ఇప్పుడు మామూలు ఆలయం లాంటిది కాదు నేను చెప్పబోయేది. అక్కడికి వెళ్తే మూగవారికి సైతం మాటలొస్తాయి. ఒకవేళ ఆలయానికి వెళ్ళిన పిల్లలు ఎవరైనా తప్పిపోతే అమ్మవారి స్వయంగా తీసుకొచ్చి తల్లిదండ్రులకి అప్పగించిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఎలాంటి అంగవైకల్యం ఉన్నవారైనా సరే ఆ గుడికి వెళ్తే అక్కడి దేవత మహిమతో మామూలు మనుషులైపోవడం ఖాయం. ఎలాంటి అనారోగ్యంతో ఉన్నవారైనా ఆ గుడి మెట్లెక్కితే చాలు వెంటనే ఆరోగ్యవంతులైపోవడం ఖాయం. నత్తి ఉన్నవారైనా బుద్ధిమాంద్యం ఉన్నవారైనా సరే ఆ గుడిలోకి రాగానే మామూలుగా అయిపోవడం ఆ తల్లి మహిమేనని చెబుతారు. ఇంతకీ ఆలయం ఎక్కడ ఉందో, మగవారికి మాటలు రప్పించే ఆ దేవత ఎవరో, ఈ ఆలయానికి ఏ రోజు వెళ్ళాలో, ఏ నైవేద్యం పెట్టాలో తెలుసుకోవాలంటే ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అంతకంటే ముందు ఆ గుడిలో ఉండే బోబడి మాతకి భక్తితో నమస్కరిస్తూ ఆ తల్లి దీవెనలు ఈ వీడియో చూసే వారందరిపైన ఉండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాం. మన భారతదేశంలో మహిమలు కలిగిన ఆలయాలు ఎన్నో ఉన్నాయి. వాటిలో ప్రతి దానికి ఏదో ఒక ఘనమైన చరిత్ర ఉంటుంది. అలాంటి మహిమ కలిగిన దేవాలయాలలో బోబడి మాత దేవాలయం కూడా ఒకటి. ఇంతకీ ఆ ఆలయం ఎక్కడ ఉంది అనేగా మీ సందేహం. అదిగో అక్కడికే వస్తున్నా. అది భోపాల్ రాష్ట్రం. ఆ రాష్ట్రంలో ఉన్న ఐదార్లోని ఈశ్వర్పూర్ అనే గ్రామం ఒకటి ఉంది. ఆ గ్రామం చుట్టూ కొండలే. ఆ కొండల మధ్యలో ఉన్న ఆలయమే బోబడి మాత ఆలయం. దీని గురించి అంతలా చెప్తున్నారు, దీని ప్రత్యేకత ఏంటి అనుకుంటున్నారా? ఆ గుడిలోకి అడుగుపెట్టి అమ్మవారిని దర్శించుకుంటే చాలు, చిన్నప్పటి నుంచి మాటలు రాని మగవారికి కూడా అలా అమ్మవారిని దర్శించుకున్న కొన్ని క్షణాల్లోనే మాటలు రావడం ఇక్కడి అమ్మవారి మహిమగా చెబుతారు. మాటలు రాని వారికి మాటలు వచ్చేలా చేసే మాహిత్యం ఈ తల్లికి ఉంది. కాబట్టే ఈ బోబడిమాత ఆలయం దేశవ్యాప్తంగా ప్రాచుర్యం పొందింది. ఇక్కడికొస్తే కేవలం మాటలు రావడమే కాదండోయ్, అనారోగ్యంగా ఉన్నవారికి ఆరోగ్యం బాగవడం, అంగవైకల్యం ఉన్నవారికి సరి అవ్వడం వంటి ఎన్నో మహిమలు ఈ క్షేత్రంలో జరిగాయి. కాబట్టి భోపాల్లోని ఐదార్ చుట్టుపక్కల గ్రామాల్లో ఈ తల్లిని కొల్చే భక్తుల సంఖ్య లక్షల్లో పెరుగుతోంది. విశేషం ఏంటంటే జన్యుపరంగా అంగవైకల్యానికి గురైన వారిని కూడా బాగు చేయడం ఈ తల్లికి ఉండే ప్రత్యేక మహిమ అని స్థానికులు చెబుతున్నారు. ప్రతిరోజు ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వేల సంఖ్యలో భక్తులు ఈ బోబడి మాత ఆలయానికి వచ్చి తమ పిల్లల్లో తెలివితేటలు పెంచమని, మాటలు బాగా వచ్చేలా చేయమని, తమ పిల్లల్లో ఉండే అంగవైకల్యాన్ని తొలగించమని అమ్మవారికి పూజలు చేసి మరీ కోరుకోవడం విశేషం. ఇక్కడికి రాజస్థాన్, అహ్మదాబాద్, సౌరాష్ట్ర ప్రాంతాల నుండి ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉంటారు.
ఇంకో విశేషం ఏంటంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ఆలయంలోకి వచ్చి అమ్మవారిని దర్శించుకుని ఇక్కడ పూజలు చేస్తున్న మగాంబాయి పటేల్ అనే భక్తుడు చెప్తున్నది ఏమిటంటే, ఈ ఆలయం ఇక్కడ 50 ఏళ్ళకి పైగా ఉందని, తనకి ఒక మగబిడ్డ పుట్టి 5 సంవత్సరాలు గడిచినా మాటలు లేకపోవడంతో ఇక జీవితంలో అతను మాట్లాడలేడనే భయంతో కృంగిపోయాను. బాధతో ఆ మగ బిడ్డని బోబడి తల్లి దగ్గరికి తీసుకొచ్చాను. ఈ తల్లిని దర్శించుకుని ఆమెకి భక్తితో పూజలు చేసిన మరుక్షణమే తన బిడ్డకి మాటలు వచ్చి మొదటి మాటగా అమ్మా అమ్మా అంటూ పిలిచాడని చెబుతూ ఆ మాటలు విన్న తాను తన భార్య కూడా చాలా సంతోషించామని, తన బిడ్డకి మాటలు వచ్చేలా చేసిన ఈ మహిమగల అమ్మవారికి ఎన్ని వేల నమస్కారాలు పెట్టినా తక్కువేనని ఏడుస్తూ చెప్పడంతో అక్కడున్న భక్తులంతా ఆశ్చర్యానికి గురి అయ్యారు. ఈ బోబడి తల్లి తమ మూగబిడ్డకి మాటలు తెప్పించిందని ఆ తల్లిదండ్రులు చెప్పిన మాటలు చెవులారా విన్న భక్తులు ఆ తల్లి మహిమ గురించి తెలుసుకున్న ఈ విషయాన్ని తమ బంధుమిత్రులందరికీ గొప్పగా చెప్పారు. అంధత్వం కలిగిన వారి తల్లిదండ్రులు, అంగవైకల్యం మరియు బుద్ధిమాంద్యం ఉన్న పిల్లలు తల్లిదండ్రులు చాలా సంతోషపడి తమ పిల్లల్ని కూడా బోబడి మాత గుడికి తీసుకెళ్లి అక్కడ పూజలు చేయిస్తే ఆ తల్లి మహిమతో వారిలో ఉన్న అంగవైకల్యం కూడా బాగవుతుందని భావించి అలా జరిగేలా చేయమని ఆ బోబడి మాతకి మొక్కుకున్నారు. మొక్కుకోవడమే కాదు, తమ పిల్లల్ని కూడా ఆ టెంపుల్కి తీసుకొచ్చి ఆ తల్లికి మొక్కించడంతో వారి పిల్లల్లో ఉన్న అంగవైకల్యం కూడా నిమిషాల్లోనే బాగవడానికి ప్రత్యక్షంగా చూసి ఆ తల్లిదండ్రులకి నోట మాట రాలేదు. అప్పటి నుంచి ఆ మహిమగల తల్లిని దర్శించుకుంటే తమకి మంచి జరుగుతుందని చుట్టుపక్కల ప్రాంతాల భక్తులు ప్రగాఢంగా నమ్మి ఆ గుడికి వేల సంఖ్యలో రావడం మొదలుపెట్టారు. తమ పిల్లల అంగవైకల్యం బాగవ్వాలని కోరుకున్న భక్తులు తమ పిల్లలకి బాగవ్వగానే అందుకు కృతజ్ఞతగా ఈ అమ్మవారికి బంగారం మరియు వెండి నాణేలను కానుకగా సమర్పించడం విశేషం. ఈ గుడికి చిన్న పిల్లలే కాదండోయ్, పెద్దవారిని కూడా అదేనండి, నత్తిగా మాట్లాడేవారిని, బుద్ధిమాంద్యం ఉన్న వ్యక్తులని వారి తల్లిదండ్రులు ఇక్కడికి తీసుకొస్తూ ఉంటారు. అలా తీసుకొచ్చిన వారిలో అందరూ బాగుపడడం ఈ తల్లి మహిమగా చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ ఆలయంలోని భక్తులు బోబడి మాత వ్రతాన్ని కూడా ఆచరించడం విశేషం. ఇంతకీ ఆ తల్లి అంగవైకల్యం ఉన్న వారిని బాగుపరుస్తుందని ఎవరు ఎప్పుడు ఎలా కనుక్కున్నారనే కదా మీ డౌట్. దీని వెనుక గతంలో ఇక్కడ జరిగిన ఒక కథ ఉంది. అదేంటంటే ఈశ్వర్పూర్ గ్రామ ప్రజలందరూ ఈ ఆలయంలో బాబ్రీ పేరుతో ఈ తల్లికి ఒక ఉత్సవం జరుపుతూ ఉండేవారు. ఈ గ్రామంలోని భక్తులతో పాటు చుట్టుపక్కల గ్రామాల భక్తులు కూడా ఈ ఉత్సవంలో పాల్గొనేవారు. ఆ తల్లికి ఇక్కడ ప్రతి ఏటా ఇలా ఉత్సవం జరుపుతూ ఉండడం అనాదిగా వస్తున్న ఆచారం. కొన్ని సంవత్సరాల క్రితం ఒకసారి అలా ఉత్సవం జరుపుతూ ఉండగా ఒకరోజు ఆ ఉత్సవంలో ఏం జరిగిందంటే, అప్పటిదాకా బాబ్రీ వేడుకల్లో హుషారుగా తల్లిదండ్రులతో కలిసి పాల్గొన్న ఒక చిన్న పాప ఉన్నట్టుండి కనిపించకుండా పోయింది. ఆమె తల్లిదండ్రులు ఎంత వెతికినా ఆమె జాడ కనపడలేదు. ఆమె కనిపించకుండా పోవడంతో ఆ పాప తల్లిదండ్రులతో పాటు స్థానిక భక్తులు కూడా తీవ్ర ఆందోళనకి గురవుతూ ఉన్నారు. అక్కడి వారంతా ఆ పాప కనిపించేలా చేయమంటూ ఆ బోబడి మాతను వేడుకోసాగారు. ఆ తల్లిదండ్రులైతే తమ కూతురు కనిపించకుండా పోవడంతో వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నారు. సరిగ్గా అదే సమయంలో ఒక అద్భుతం జరిగింది. సడన్గా తప్పిపోయిన ఆ పాప ఆ కొండపైన దొరికిందని చెప్పి 10-12 ఏళ్ల వయసున్న ఒక పాప బాలిక ఆ పాపని తీసుకొచ్చి అందరూ చూస్తుండగానే ఆమె తల్లిదండ్రులకి అప్పగించింది. ఆ బాలిక ముఖంలో ఉన్న తేజస్సు, నుదుటికి ఉన్న పెద్ద బొట్టు, కాళ్ళకి ఉన్న గజ్జెలు చూస్తుంటే ఆమె అచ్చం బాలిక రూపంలో ఉన్న బోబడి మాతగా కనిపిస్తోంది. అక్కడ అప్పుడే ఇంకో అద్భుతం జరిగింది. అదేంటంటే చాలా ఏళ్లుగా మాటలు రాని ఆ పాప తల్లిని చూసి ఏడుస్తూ అమ్మా అమ్మా అని బిగ్గరగా అరిచింది. దాంతో ఆ పాప తల్లిదండ్రులతో పాటు అక్కడున్న భక్తులందరూ షాక్కి గురయ్యి ఆ షాక్ నుంచి తేరుకునే లోపే వారందరూ చూస్తుండగానే ఆ 10 ఏళ్ల బాలిక కొద్ది దూరం వెళ్లి మాయమైపోయింది. ఆ సంఘటనని బట్టి చూస్తే ఆ పాపని తీసుకొచ్చి తల్లిదండ్రులకు అప్పగించిన ఆ బాలిక సాక్షాత్తు ఆ బోబడి మాతేనని అందరూ అర్థం చేసుకుని ఆనందంతో పులకరించిపోయారు. అక్కడున్న భక్తులందరి భక్తితో పులకరించుకుపోతూ బోబడి మాతకు జై అంటూ జయధ్వానాలు చేయసాగారు. అలా దూరంగా వెళ్లి మాయమైన ఆ బోబడి మాత ఆకాశంలో ప్రత్యక్షమయ్యి చిరునవ్వులు చిందిస్తూ అక్కడున్న భక్తులందరినీ దీవిస్తూ మాయమైపోయింది. చెప్పుకుంటూ వెళ్తే ఇంకా ఇలాంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఈ గుడిలోకి వచ్చిన వారికి రోగాలు మాయమవ్వడం, మాటలు రావడం, బుద్ధిమాంద్యం తగ్గడం వంటి సంఘటనల గురించి తెలుసుకున్న కొందరు సైంటిస్టులు ఈ గుడిలోకి వచ్చి వారికి ఇలా జరగడం వెనుక గల రహస్యాన్ని ఛేదించడానికి ప్రయత్నించి విఫలమయ్యారు. వారు విఫలమైన ఈ గుడిలో ఉన్నది అమ్మవారే శక్తే అని, ఆమె మహిమలు వల్లనే ఇక్కడికొచ్చే భక్తులకి మూగవారికి మాటలు రావడం, అంగవైకల్యం పోవడం వంటివి జరుగుతున్నాయని చెప్పి ఆ తల్లికి నమస్కరించి ఆమె శక్తిని తక్కువగా అంచనా వేసినందుకు మన్నించమని తల్లిని కోరుకుని అక్కడి నుంచి వెళ్ళిపోవడం భక్తులు స్వయంగా చూసి బోబడి మాత గొప్పతనం గురించి జేజేలు పలుకుతూ ఆమెకి భక్తితో మొక్కడం విశేషం. నమ్ముకున్న వారికి కొంగు బంగారమైన ఆ తల్లి తనని భక్తితో పూజించే వారందరికీ మేలే చేస్తుందని ఇక్కడికొచ్చే భక్తులు గట్టిగా నమ్ముతూ ఉంటారు. మీరు కూడా ఈ బోబడి మాతని దర్శించుకోవాలనుకుంటే భోపాల్లోని ఈశ్వర్పూర్ గ్రామానికి వెళ్లాల్సిందే. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో భోపాల్లోని ఈశ్వర్పూర్లో వెలిసిన బోబడి మాత మహిమల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో చూస్తే మీకు ఎలా అనిపించిందో తెలుపుతూ మీలో ఎవరైనా అలా ఉంటే కూడా ఇక్కడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి, మీకు కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఇలాంటి ఆలయాలు మీ చుట్టుపక్కల ఏమైనా ఉంటే ఆ వివరాలని నాకు కామెంట్లో చెప్పండి. మరియు మీకు ఇష్టమైన దేవుడు లేదా దేవత ఎవరో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. మరో వీడియోలో మరిన్ని విశేషాలతో మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందు ఉంటాను. Until then bye. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.